బీఆర్ఎస్ కాంగ్రెస్ ఆడుతున్న నాటకంలో భాగంగానే చేరికలు జరుగుతున్నాయనే అనుమానం వ్యక్తం చేశారు రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్. తెలంగాణలో బీజేపీని అణిచివేయడానికి కుట్ర చేస్తున్నారని అన్నారు.
కేసీఆర్తో ప్రత్యేక అనుబంధం ఉన్న నాయకులు ఉదయం లేస్తే వారి ఆలోచనలు పంచుకొని వారితో కలిసి దశాబ్దాలుగా నడిచినటువంటి నాయకులు ఇవాళ పార్టీలు మారి కాంగ్రెస్లో చేరుతున్నట్టే అనేకమైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే లోపాయకారి ఒప్పందంతో రహస్యమైనటువంటి ఒడంబడికలు చేసుకొని మోదీ గారు ఏదైతే ఇవాళ గాలి దేశవ్యాప్తంగా వీస్తున్నదో, మోదీ గారి చరిస్మా పట్ల ఇవాళ ప్రజలందరూ కూడా పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు మర్చిపోయి మోదీని గెలిపిస్తామని ప్రజలు ఇవాళ ఏ రకంగా ఏకమవుతున్నారో దాని ఆ దాటిని తట్టుకోవడానికి ఈ రకంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి పన్నాగం పన్ని ఇవాళ తెలంగాణలో బీజేపీని ఓడించడానికి ఈ రకమైనటువంటి కుట్రలు పన్నుతున్నారా అనేటువంటి అనుమానాలు.